మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట మూడవ కీర్తన రెండవ వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ కీర్తనల గ్రంథంలో నూట యాభై అధ్యాయాలు ఉన్నాయి. వీటిని దావీదు కీర్తనలు అని అంటారు. కానీ అన్ని కీర్తనలు దావీదు గారు రాయలేదు. ఎక్కువ కీర్తనలు రాసింది దావీదు గారు. ఇప్పుడు మనం చదువుకున్న నూట మూడవ కీర్తన కూడా దావీదు గారు రాస్తూ ఉన్నారు. దావీదు గారు ఈ కీర్తనను రాస్తూ తన ప్రాణముతో చెప్తున్నారు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని చెప్తున్నారు. నిజమే, భక్తుడైన దావీదు గారే కాదు గాని మనము కూడా మన ప్రాణముతో చెప్పాలి. దేవునిని స్తుతించాలి, ఆయన సన్నుతించాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయన నామాన్ని మహిమపరచాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకొక పునరుత్థాన దినాన్ని అనుగ్రహించారు. ఈ పునరుత్థాన దినమందు మనము కూడా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆయన నామాన్ని స్తుతించాలి, ఆయన ఉపకారములను గూర్చి సాక్ష్యం ఇవ్వాలి, ఆయన చేసిన మేలులను గూర్చి ఆయన్ని ఘనపరచాలి. దావీదు భక్తుడు అంటున్నారు, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అని చెప్పారు.
భక్తుడైన దావీదు గారి జీవితంలో ప్రభు అనేక ఉపకారాలను చేశారు. ఈరోజు మన జీవితంలో కూడా ప్రభు ఎన్నో మేలులను కలుగజేశారు. ఆ మేలులన్నిటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని ఆరాధించాలి. ఈ శ్రేష్టమైన సమయంలో భక్తుడైన దావీదు గారి జీవితంలో దేవుడు చేసిన ఉపకారములను పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా మనం ధ్యానం చేద్దాం. ఈ నూట మూడవ కీర్తన మూడవ వచనములో రాయబడి ఉంది, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దావీదు గారు దేవునిని స్తుతించడానికి తన ప్రాణముతో ఆయన చేసిన మేలులను ఉపకారములను మరచిపోవద్దు అని చెప్పడానికి కారణం ఏమిటి అని నేను అడిగితే, దేవుడు దావీదు జీవితములో ఆయన దోషములన్నిటినీ ఆయన క్షమించారు. నిజమే, మన దేవుడు దోషములను, అపరాధములను, పాపములను ఆయన క్షమించువాడు. ఎందుకనగా నిర్గమకాండ ముప్పై నాలుగో అధ్యాయం ఏడో వచనంలో రాయబడి ఉంది, ఆయన మన దోషములను, అపరాధములను, పాపములను క్షమించువాడు అని వాక్యంలో రాయబడి ఉంది. ఆయన క్షమించే దేవుడు. పాపములను క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదు అని వాక్యంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దోషములోనే ఉంటే ఆ దోషము ద్వారా బలహీనులమవుతున్నాం, దోషము ద్వారా హీనదశకు వస్తున్నాం. ఎందుకనగా కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో కీర్తన పదో వచనంలో రాయబడి ఉంది, నా దోషమును బట్టి నా బలము తగ్గిపోయెను అని కీర్తనాకారుడు చెప్తున్నారు. నూట ఆరో కీర్తన నలభై మూడో వచనములో తమ దోషము చేత ఇశ్రాయేలీలు హీనదశ నొందిరి అని వాక్యంలో రాయబడి ఉంది. దోషమును బట్టి బలహీనత, దోషమును బట్టి హీనదశ కలుగుతూ ఉంది. అయితే ఈ దోషము పోవాలి అని అంటే దేవుని దగ్గర మనం ఒప్పుకోవాలి. మన దోషములను, మన పాపములను, మన అతిక్రమములను దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు ఆయన మన దోషములను క్షమిస్తాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళాడు, తన దోషములను ఒప్పుకున్నాడు. నా దోషములను కడిగివేయని దేవుని సన్నిధిలో ఒప్పుకొనుట ద్వారా దావీదు యొక్క దోషములను దేవుడు క్షమించాడు. పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథం ఆరో అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తే ప్రవక్త అయిన యెషయా గారు కూడా దేవుని సన్నిధిలో తన దోషములను ఒప్పుకున్నాడు. దేవుడు యెషయాను పవిత్రపరిచాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా నీ దోషములను ఒప్పుకొని ఎడల ప్రభు నీ దోషములను క్షమిస్తాడు. దావీదు గారి జీవితంలో దేవుడు చేసిన మొట్టమొదటి ఉపకారం దోషములన్నిటినీ క్షమించారు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి నూట మూడో కీర్తన నాలుగో వచనంలో మరొక మాట రాయబడి ఉంది, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించి ఉన్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు జీవితంలో అనేక మార్లు సమాధిలోనికి వెళ్ళవలసినటువంటి వాడు. ఎందుకనగా తాను తండ్రి ఇంటి దగ్గర తండ్రి గొర్రెలను మేపుచున్న సమయంలో గొర్రెల మంద మీదకి సింహం వచ్చింది. సింహము నోట నుండి దేవుడు తప్పించాడు. ఎలుగుబంటి వచ్చింది, ఎలుగుబంటి నోట నుండి దేవుడు తప్పించాడు. గొలియాతు మీదకి వెళ్ళినప్పుడు గొలియాతు చేతిలో నుండి దేవుడు తప్పించాడు. సౌలు చేతిలో నుండి దేవుడు తప్పించాడు. అబిషాలోము చేతిలో నుండి దేవుడు తప్పించాడు. ఫిలిష్తీయుల చేతిలో నుండి దేవుడు తప్పించాడు. ఈ రీతిగా చెప్పుకుంటూ వెళితే అనేక మారులు సమాధిలోనికి దిగిపోవలసిన వ్యక్తి సమాధిలో నుండి ఆయన ప్రాణమును విమోచించాడు. దావీదు గారి జీవితంలోనే కాదు కానీ మన జీవితంలో కూడా దేవుడు సమాధిలో నుండి విడిపించి సజీవులుగా నిలబెట్టాడు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం డెల్టా వైరస్ ద్వారా ప్రియ దేవుని బిడ్డలారా అనేక మంది సమాధిలోనికి వెళ్ళిపోయారు. బలాఢ్యులు చనిపోయారు, డాక్టర్లు చనిపోయారు, జ్ఞానులు చనిపోయారు, ధనవంతులు చనిపోయారు. ఏ యోగ్యత అర్హత లేకపోయినా ఇప్పటి వరకు సజీవంగా ఉన్నామునంటే అది కేవలము దేవుని కృపే. కరోనా వైరస్ ద్వారా అనేక మంది మరణించినా ఇప్పటి వరకు సజీవంగా ఉన్నాం గనక మనం కూడా మన ప్రాణంతో చెప్పాలి, నా ప్రాణమా ఆయన చేస్తున్న ఉపకారాలను మర్చిపోవద్దు. సమాధిలో నుండి దేవుడు నీ ప్రాణాన్ని విమోచించాడమ్మా. ఎందుకనగా అనేక మంది చనిపోయినప్పటికీ ఈరోజు వరకు దేవుడు నిన్ను బ్రతికించాడు. అందుని బట్టి దేవుణ్ణి స్తుతించాలి. మరొక మాట పరిశుద్ధ గ్రంథంలో నూట మూడవ కీర్తన ఐదవ వచనంలో రాయబడి ఉంది, పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరిచి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఎన్నో మేలులు దేవుడు మన జీవితంలో చేశాడు. మేలు కలుగ చేయడమే కాదు, ఆయన చేస్తున్న మేలులను బట్టి దేవుడు మనకు తృప్తిని కలుగ చేశాడు. ఈరోజు ఈ పునరుత్థాన దినమందు దేవుడు చేస్తున్న మేలులు ఉపకారాలను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని సన్నిధికి వెళదాం. దేవుని సన్నిధిలో ఆరాధన చేద్దాం, సాక్ష్యం ఇద్దాం, దేవుని మహిమపరుద్దాం, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలను మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.
ఉపకారములను మేలులను చేస్తున్న దేవునిని స్తుతిస్తూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు. అయ్యా, ఈ పునరుత్థాన దినమందు ఏ యోగ్యత లేకపోయినా నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి, అయ్యా నీ పాదాల దగ్గరికి రావడానికి మీరిచ్చిన కృపా ధన్యతను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. భక్తుడైన దావీదు గారు చెప్తున్నారు, నా ప్రాణమా ఆయన చేస్తున్న ఉపకారాలలో దేనిని మరువకని. నిజమే, మా జీవితాల్లో అనేక ఉపకారాలు చేసావయ్యా. ఈ రోజు వరకు సజీవులుగా ఉన్నాము అంటే అది కేవలం నీవు చేస్తున్న ఉపకారం, నువ్వు చేస్తున్న మేలు నాయన. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయా నిన్నే స్తుతిస్తున్నాము నాయన. ప్రత్యేకమైన రీతిలో ఈ మాటలు వింటున్న నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, ఎవరైతే సమస్యలలో ఉన్నారో, ఎవరైతే వైరస్ చేత బాధపడుతున్నారో, ఎవరైతే నలిగిపోయి ఉన్నారో, అయా నీ బిడ్డల జీవితాలలో నీ కార్యములను జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. నెమ్మది, శాంతి, సమాధానమును అనుగ్రహించండి. నీ బిడ్డలకు మీరు తోడై ఉండండి. గొప్ప కార్యములను మీరు చేసి మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుకొనమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకొనే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకొనే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదునో.